శ్రీరామ భక్తుడిగా రామకార్యాన్ని సఫలం చేసిన మహావీరుడు ఆంజనేయుడు. హనుమను సర్వదేవాత్మకుడు అని వానరగీత స్తుతించింది. పవన కుమారుడికి సుందరాత్మ అని పేరు కూడా ఉంది. అంటే ఆత్మ సౌందర్యంతో శోభిల్లే దివ్య తేజోరూపుడు అనే అర్థం. ఆ ఆంజనేయ సుతుడి ప్రత్యక్ష స్వరూపమే ఇవాల్టి దృశ్యం. వీర హనుమాన్ను అనేక రూపాల్లో చూసుంటాం, కానీ మంత్రధారి రూపంలో దర్శనమివ్వడాన్ని ఎప్పుడైనా చూసారా? తన ఉనికి తెలిపే క్షేత్రం ఉందని ఎంతమందికి తెలుసు? హంపీలో కొలువైన చక్రతీర్థ యంత్రోద్ధారక ఆంజనేయుడి ఆలయ విశిష్టతను మీ ముందుంచే ప్రయత్నమే ఇది.
हनुमान जी आते थे, चले जाते थे। उसके बाद व्यासतीर्थ ने क्या कर दिया, उसको यंत्र से उसको बंद कर दिया। तब से हनुमान जी यहाँ रहने लगे।
हम लोग बिलीव करते हैं कि हनुमान जी इधर ही है।
ये बहुत जागृत स्थल है। खुद अपने आप को हनुमान जी ने ही बाहर आकर प्रकट होकर आ रहा है अभी भी।
ఇది మనస్సు నుంచి వచ్చిన ఆలోచన కాదు, ఒక ప్రచారం మాత్రమే. ఈ శతాబ్దంలో అతిపెద్ద ఆవిష్కరణ, ఒక పౌరాణిక పాత్ర ఉనికిని తెలుసుకునే యత్నం. ఈ కలియుగంలో భూమిపై ఎక్కడైనా ఇలాంటి ప్రదేశం ఉందా? మహాబలి హనుమంతుడు తన ఉనికి గురించి సంకేతాలు ఇచ్చాడా? మనుష్యులమైన మనకు తన ఉనికి ఆధారాల గురించి తెలిసేలా చేస్తాడా? ముందుగా ఈ పద్యాన్ని అర్థం చేసుకుందాం. స్కంద పురాణంలోని కేదార్ ఖండులో ఒక శ్లోకం ఉంది. అశ్వత్థామ బలిర్వార్యాసో హనుమాంచ విభీషణ కృప పరశురామచ్చ సప్తైత చిరజీవన సప్తైతాన్ సంస్మరణేత్యం మార్కండేయ యథాష్టమాం జీవేద్వదర్శస్తాం ప్రాజ్ఞా అపమృత్యు వివర్జిత. అంటే అశ్వత్థామ, రాజా బలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, ఈ ఏడుగురు చిరంజీవులు. ఈ ఏడుగురితో పాటు మార్కండేయ మహర్షి నామాన్ని జపించడం ద్వారా ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండి దీర్ఘాయుష్యును పొందుతాడు. దీనర్థం హనుమంతుడు అమరుడు, కలియుగం చివరి వరకు భూమిపై సజీవంగా ఉన్నాడు. ఒక విషయం మాత్రం మనందరికీ తెలుసు, వేదాలు పురాణాల్లో అలా ఏం రాయలేదు. త్రేతాయుగం తర్వాత మహాబలి హనుమంతుడు కనిపించిన కథలను తరచూ వింటూనే ఉన్నాం.
ద్వాపర యుగంలో భీముడు పవనపుత్రుణ్ణి కలిసిన కథ మహాభారతంలో రాసుంది. కలియుగంలో కూడా అనేక వాదనలు వినిపిస్తుంటాయి. దాని ప్రకారం పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో జన్మించిన స్వామి మాధవాచార్యకు హనుమంతుని దర్శనం కలిగింది. పదిహేను వందల యాభై నాలుగులో జన్మించిన తులసిదాసు ముందు మహాబలి కనిపించాడు. కొన్ని కథల ప్రకారం భజరంగ బలి పంతొమ్మిది వందల సంవత్సరంలో జన్మించిన నీబ్ కరోలీ బాబాకు కూడా దర్శనమిచ్చాడంటారు.
प्रमाण के रूप में गोस्वामी तुलसीदास जी को देखा जा सकता है, जहां उनको संकट मोचन में काशी में भगवान हनुमान स्वयं दर्शन देते हैं। तो हनुमान जी महाराज जब चिरजीवी हैं और जब लोक में हैं तो किसी न किसी रूप में कहीं ना कहीं किसी न किसी को जो उनके भक्त हैं वो दर्शन जरूर देते हैं।
కలియుగంలో ధర్మాన్ని రక్షించే బాధ్యతను శ్రీరాముడు మహాబలి హనుమంతుడికి అప్పగిస్తాడు. దాన్ని కల్కి పురాణం కూడా ధృవీకరిస్తోంది. ఇదే పురాణంలో కలియుగం చివర్లో వాయుపుత్రుడు ప్రత్యక్షమవుతాడని రాసుంది.
भगवान श्री राम जब लीला पूरी करके सुधाम जा रहे थे तो भगवान श्री राम ने हनुमान जी को कहा कि हनुमान जी, मैं तो जा रहा हूं लीला पूरा करके, आपको कलयुग के अंत तक कलकाल के प्रत्येक जीव को जो मेरे अधीन है, मेरा नाम गुणगान करता है, मेरी साधना करता है, उसको सदगति सदमति प्रदान करने की, मुक्ति प्रदान करने का काम आप, आपका है। हनुमान जी तब से लेके आज तक सबको राम भक्ति का प्रचार कर रहे हैं और सबको सदगति और सदमति प्रदान कर रहे हैं।
ఈ నేపథ్యంలో నేటికి భజరంగ బలి ఏదో ఒక రూపంలో భూమిపై ఉన్నాడని నమ్ముతారు. కానీ ఎక్కడ, ఏ రూపంలో అన్నదే ప్రశ్న. హనుమంతుడు గంధమాదన పర్వతంపై నివసించాడన్నది ఒక నమ్మకం. ప్రస్తుతం ఈ పర్వతం టిబెట్ ప్రాంతంలో ఉంది. దేశంలోని అనేక ప్రాంతాల్లో గంధమాదన పర్వతం ఉందని చెబుతారు. కానీ వీటన్నింటినీ పౌరాణికంగా గుర్తించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మహాబలికి సంబంధించిన సజీవ ఆధారాల కోసం మేము కర్ణాటకలోని హంపీకి సమీపంలో ఉన్న పౌరాణిక నగరమైన కిష్కిందకు చేరుకున్నాం. ఇదే ఆ పౌరాణిక ప్రదేశం, మహాబలి హనుమంతుడు జన్మించిన ప్రాంతం. దీని పేరు ఆంజనేయ పర్వతం.
हम्पी के पास हनुमान हल्ली गांव में है। हनुमान हल्ली जिसका मतलब होता है भगवान हनुमान का गांव। कहते हैं कि इसी पर्वत के ऊपर हनुमान जी का जन्म हुआ था और उनकी मां का नाम अंजना था, इसीलिए इस पर्वत को आंजनेय पर्वत भी कहते हैं। और हनुमान जी का भी दूसरा नाम आंजनेय है। अभी उस जगह तक पहुंचने के लिए हमें तकरीबन चार सौ सीढ़ियां और चढ़नी है।
ఈ కిష్కిందలో రామాయణ కాలం నాటి అనేక ఆధారాలున్నాయి. అందులో ఒకటి ఈ ఆంజనేయ పర్వతం. ప్రచారం ప్రకారం ఇదే ఆంజనేయుడి పర్వతం, కేసరినందనుడు పుట్టిన ప్రదేశం. బాల హనుమంతుడి సాహసాలకు సంబంధించిన అనేక ఆధారాలున్నాయి. కొందరు ఇది యాదృచ్ఛికం అంటారు, మరికొందరు ఇది జన్మస్థలానికి రుజువు అని చెబుతారు. శిఖరంపై ఉన్న ఒక పెద్ద శిల వానరం ఆకారంలో స్పష్టంగా కనిపిస్తోంది. అంజనీ పుత్రుని జన్మభూమి అనడానికి ఇదే పెద్ద రుజువు అంటారు.
हाँ, ये भगवान हनुमान प्रत्यक्ष।
బాల హనుమంతుడి పాదముద్రల ప్రాంతాన్ని హనుమంతుడి పాదం అని పిలుస్తున్నారు. పర్వతంపై ఉన్న ఓ రాతి మీద పాదముద్ర కనిపించింది. మొదట్లో ఈ గుర్తులు స్పష్టంగా కనిపించేవి. కాలక్రమేణా అవి మసకబారిపోవడంతో వాటిని గుర్తించేలా పెయింట్ వేయించి కనిపించేలా చేశారు.
यहाँ जो ये निशानियां आपको दिख रही है, ये जो निशान आपको दिख रहा होगा, ये निशान छह फीट और आठ इंच का है। और ये ऐसा माना जाता है कि भगवान हनुमान के पैर की निशानी उस वक्त की है जब वो छोटे थे। ये बाल हनुमान के पैर के निशान है और किस वक्त के हैं इसके बारे में सही सही कोई नहीं जानता है। हाँ, लोग बस यही कहते हैं कि ये भगवान हनुमान के पैर के निशान है।
ఆంజనేయ పర్వతం మీద ఉన్న ఈ రెండు గుర్తులు మహాబలి హనుమంతుడికి సంబంధించి అతిపెద్ద ఆధారాలుగా చెబుతారు. కానీ మా గమ్యం ఇది కాదు. మేము బాలలీల కంటే పెద్ద రుజువు కోసం అన్వేషిస్తున్నాం. వాయుపుత్రుణ్ణి కలియుగంతో అనుసంధానించేది. అప్పుడు ప్రజలు మమ్మల్ని రిషిముఖ్ పర్వతానికి వెళ్ళమన్నారు. ప్రపంచంలో అలాంటి విగ్రహం మరెక్కడా కనిపించదంటారు.
जब से हमने देखा है तब से हमको एक ही चीज़ दिखी है कि हनुमान जी यंत्र के बीच में बैठे हुए हैं और ना जाने कब से बैठे हुए हैं। और जो यंत्र है उसमें पूरी एक वानर सेना उसके सराउंडिंग्स में है। हमने ये हमने ही नहीं, हमारे पूर्वजों ने भी देख रखा है और पता नहीं कब से कितनी पीढ़ियों से ये चला चलता हुआ आ रहा है।
ఇది అదే ఋషిముఖ్ పర్వతం. మహాబలి హనుమంతుడు రాముడు మొదటిసారి కలుసుకుంది.
పండితుడైన వ్యాసతీర్థుడి కలలో కనిపించిన హనుమంతుడు పద్మాసన స్థితిలో అక్కడ కొలువయ్యాడు. ఆరు మూలల నక్షత్రంలా కనిపించే బంధన యంత్ర రూపమది. తనకు తానుగా ఒక యంత్రానికి బద్ధుడై దర్శనమిస్తాడు. ఇప్పటికీ అక్కడ తిరగాడుతున్నట్టుగా భక్తులు అలౌకిక అనుభూతిని పొందుతూ ఉంటారు.
ఇక్కడ కోదండరామ ఆలయం ఉంది. కిష్కిందలోని భజరంగ కథలో ఈ ప్రాంతానిది చాలా ముఖ్యమైన పాత్ర.
ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆలయంలోకి వెళ్ళాం. ఎదురుగా కనిపించిన దృశ్యం అద్భుతంగా ఉంది. ఊహించలేదు. ఇలాంటి భజరంగ బలి విగ్రహాన్ని ఎక్కడా చూడలేదు. ఒక శిలపై గుండ్రని ఆకారంలో ఉంది. యంత్రచక్రం ఆకారం మధ్యలో హనుమంతుడు కూర్చునున్నాడు. చేతిలో గదలేదు. సంజీవిని మూలిక పట్టుకున్న పర్వతం లేదు. పద్మాసన భంగిమలో సాధువు మాదిరిగా కూర్చునున్నాడు. తలపై సాధారణ కిరీటం మాదిరి అలంకరించినట్టుగా ఉంది. సాధారణంగా విష్ణువు అవతారాల్లో ఉన్నట్టుగా విగ్రహం చుట్టూ అనేక మర్కటాలున్నాయి. ఒకదానితోక ఇంకొకటి పట్టుకొనున్నాయి. మేము అలాగే చూస్తుండిపోయాం. ప్రజలు చెప్పినట్టుగానే ఈ విగ్రహం నిజంగానే ప్రత్యేకంగా ఉంది. దీని నిర్మాణ శైలి, ఆకారం, కనిపిస్తున్న తీరు అన్నీ రహస్యంగా ఉన్నాయి. ఈయన ఎవరో మాకు తెలియదు. వేషధారణ చూస్తే గుడిలో పూజారిలా కనిపించారు. మేము మా ప్రయత్నంతో పాటు ఉద్దేశాన్ని చెప్పినప్పుడు ఆయన కోపంతో ఊగిపోయారు.
शक करना चाहते हो भगवान के लिए?
नहीं नहीं, मैं भगवान पर शक नहीं कर रहा, ना मैं कोई परीक्षा ले रहा हूं।
हुँ?
మా ఉద్దేశాన్ని స్పష్టంగా చెప్పాం. కలియుగంలో కేసరి నందన్ సజీవ ఆధారాల కోసం ఆంజనేయ పర్వతం నుంచి ఇక్కడికి ఎందుకొచ్చామో విడమర్చాం. కానీ ఇక్కడి విగ్రహం, దానికి సంబంధించిన ప్రశ్నలు మమ్మల్ని గందరగోళానికి గురిచేశాయి. ఇదంతా విన్నాక అతని ముఖంలో ఒక తెలియని చిరునవ్వు కనిపించింది.
आपने जो भी सुना सही सुना। इस मूर्ति में आप गौर से देखिए, आपका सबका सवाल का जवाब आपको मिल जाएगा।
ఈ హనుమంతుడి విగ్రహం దాదాపు ఐదు వందల సంవత్సరాల పురాతనమైంది. దీన్ని విజయనగర సామ్రాజ్య గురువు వ్యాసరాజుడు రూపొందించాడు. ఇక్కడ నమ్మదగ్గ విషయం ఉంది. వ్యాసరాజు స్వామి మాధవాచార్యుల శిష్యుడు. హనుమంతుణ్ణి ప్రత్యక్షంగా చూసిన స్వామి. సమాధానాల కోసం వ్యాసరాజు స్థాపించిన ఆలయాల దగ్గరికి చేరుకున్నాం. వ్యాసరాజు తన చేతులతో వందల ఆలయాలను నిర్మించగా వాటిలో కొన్ని మాత్రమే ఉన్నాయి. అందులో ఇదొకటి. మహాబలిని ఉద్భవస్వామి రూపంగా కొలుస్తుంటారు.
దీని వెనుక ఏదో కథ ఉంటుంది. ఈ కథ కంటే ముఖ్యంగా మాకు మంత్రధారి హనుమంతుడు విగ్రహంపై ఉన్న ప్రశ్నలపైనే ఎక్కువ ఆసక్తి ఉంది. తొలి ప్రశ్నకు వెంటనే సమాధానం దొరికింది.
जैसे कि किसी मुद्रा में वो पहाड़ लेकर उड़ते हुए दिखते हैं, किसी मुद्रा में वो राम और सीता जी को अपने सीने में चीर कर दिखाते हुए दिखते हैं, और उनमें से ही एक मुद्रा है व्याख्यान मुद्रा। पद्मासन पर बैठते बैठे हुए वो श्री राम जी का ध्यान करते हुए राम राम, इसे इस आसन को चिन्हासन भी कहते हैं। और हनुमान जी की कई सारी मुद्राएं हैं। एक मुद्रा है रुद्र अवतार के रूप में, वो गदा लेकर एकदम क्रोध में दिखाई देते हैं। तो हनुमान जी की कई सारी मुद्राएं हैं और हर एक मुद्रा का कोई ना कोई अर्थ है।
కిష్కిందలో పవనపుత్రుణ్ణి ఉపవాస భంగిమలో ప్రతిష్ఠించారు. ఇందులో శాంతి సందేశం దాగుంది. తర్వాత మేము మరో ఆలయానికి వెళ్ళాం. దీనికి మరో కథ ఉంది. ఇక్కడ మరో ప్రశ్నకు సమాధానం దొరికింది.
दक्षिण भारत में किरीट मुकुट विष्णु को पहनाया जाता है और वह मुकुट उसी को पहनाया जाता है जो कि राजा से कम नहीं होता। तो चूंकि हनुमान जी का जन्म स्थान था और राजा से कम नहीं थे, इसलिए वही मुकुट उनको पहनाया गया।
అంటే దీనర్థం త్రేతాయుగంలో వాలి కిష్కిందరాజు, తర్వాత సుగ్రీవుడు, కలియుగంలో ఆ వానర దేశానికి రాజు మహాబలి హనుమంతుడు. నిజానికి విగ్రహానికి సంబంధించిన ప్రతి ప్రశ్నకు సమాధానం బజరంగ బలి భిన్నమైన రూపాన్ని ప్రపంచానికి పరిచయం చెయ్యడమే. దీని గురించి ఎవ్వరికీ అంతగా తెలియదు. మేము మరో ఆలయానికి చేరుకున్నాం. ఇక్కడ పవనపుత్రుడు హర్ష రూపంలో ఉన్నాడు. శ్రీరాముడు ఇక్కడికొచ్చినప్పుడు అంజనీ పుత్రుడు ఎక్కువసేపు ఈ శిఖరంపైనే గడిపారన్న వాదనుంది. యంత్రధారి విగ్రహానికి సంబంధించిన సమాధానం ఇక్కడే దొరుకుతుందని ఎవరికి తెలుసు? సిద్ధంగా ఉండండి. ఆ యంత్రంలో ఉన్న విగ్రహానికి సంబంధించిన అతి పెద్ద రహస్యం బయటపడబోతోంది. హనుమంతుని విగ్రహం ప్రత్యేకమైన యంత్రం మధ్యలో ఉంది. చుట్టూ గుండ్రని వృత్తం మధ్యలో ఉన్న యంత్ర ఆకారంలో కూర్చునున్నాడు. ఎందుకో తెలుసా? ఇది యంత్రం కాదు, దీన్ని అనాహత చక్రమ అంటారు.
एक अनाहत चक्र के तरह बनी हुई है, जो आप कभी भी हनुमान जी का दर्शन करेंगे जब राम दरबार में हनुमान जी को प्रेरित किया गया था कि जो आपके शरीर में भगवान की वास है या नहीं, उस समय उस परिस्थिति में हनुमान जी ने अपनी सीना फाड़ करके जब दर्शन कराए थे तो दर्शन में भगवान का विग्रह जो सबको दर्शन हुआ था वो अनाहत चक्र के समान बना हुआ है।
కానీ స్వామి వ్యాసరాజు మహాబలిని ఈ అనాహత చక్రంలోనే ఎందుకుంచాడు? వేరే చక్రంలో ఎందుకుంచలేదు? ఇప్పుడు ఇంకో సమాధానం రావాల్సి ఉంది. ఈ ప్రశ్నలో ఏమైనా జవాబు దాగి ఉందేమో. మేము చాలా మందిని కలిశాం, చాలా ప్రదేశాలను చూశాం, దేవాలయాలన్నింటినీ సందర్శించాం. అప్పుడు కథ మొత్తం బయటకొచ్చింది. ఒకరాజు వ్యాసరాజు కలలోకి ఆయన గురువు స్వామి మాధవాచార్య వచ్చాడు. భజరంగబలి అద్భుత విగ్రహాన్ని తయారు చేయమని చెబుతాడు. వ్యాసరాజు తన గురువు ఆదేశాలను అమలు చేసేందుకు కిష్కిందలో ఉన్న తుంగభద్ర తీర్థంలో ఉన్న చక్రతీర్థానికొచ్చారు. వ్యాసరాజు పన్నెండు రోజుల పాటు ప్రయత్నించాడు. విగ్రహంలోని వానరులు బతికి బయటకు పరిగెత్తుకుంటూ వెళ్లేవి. వ్యాసరాజు విస్తుపోయేవాడు. పదమూడవ రోజు హనుమంతుడు ప్రత్యక్షమై తనను అనాహక చక్రంలో ఉంచమని చెబుతాడు.
उनका सूचना से ही उस दिन स्वामी जी ने इस चक्र तीर्थ में नहाकर इस जगह पे उनका डेली रिचुअल्स सभी पूरा करके कोयला से ही उस पत्थर पे हनुमान जी का, अब हम क्या देख रहे हैं ना, ऐसा ही ड्राइंग करके पूजा किए थे। तब से ये अपने आप को खुद प्रकट होकर, मतलब उभर होकर आ रहा है हनुमान जी। किसी मूर्तिकार ने, शिल्पी ने प्लान करके, डिजाइन करके, कार्विंग करके नहीं बनाया हुआ है।
దీని కారణంగానే యంత్రధారిలో ఉన్న ఈ హనుమంతుని విగ్రహం ప్రపంచంలోనే అత్యంత విశిష్టమైనదిగా భావిస్తుంటారు. నేటికి హనుమంతుడు ఇందులో నిక్షిప్తమై ఉన్నాడని నమ్ముతుంటారు. అప్పుడప్పుడు బయటకొచ్చి తన జన్మభూమిని ముద్దాడి వెళ్తుంటాడు. హనుమంతుడి అద్భుతమైన ఈ విగ్రహం నిజం. కేసరి నందన్ కథను కలియుగంతో ముడిపెడుతుంది.